రావణుడు రామునికి చెప్పిన చివరి ఉపదేశం మీరు తెలుసుకోవాల్సిన నిజం. ఈ వీడియోలో రావణుని అసలు జీవితం, అనేక మర్మాలు, పురాణ గాథల్ని కొత్త కోణంలో చూపించబోతున్నాం. రావణుడు నిజంగా విలనా లేదా మహాజ్ఞానా? చరిత్రలో చెప్పని నిజాలను తెలుసుకుందాం. రామాయణంలో రావణుడు విలన్గా చూపబడినా నిజంగా అతను రాక్షసుడా లేక గొప్ప రాజు, శాస్త్రజ్ఞాని, తపస్వి, మహాభక్తుడా? రావణుని అసలు కథ తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. రావణుడు విశ్రవ మహర్షి మరియు రాక్షస రాజకుమార్తె కైకసి సంతానంగా జన్మించాడు. అతనికి తమ్ముళ్ళు విభీషణుడు, కుంభకర్ణుడు. చిన్నతనం నుంచే రావణుడు జ్ఞానం, బలంతో గొప్పవాడయ్యాడు. అందుకే దశగ్రీవుడు అనే పేరు వచ్చింది. రావణుడు చిన్న వయసులోనే బ్రహ్మదేవుడికి కఠోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు అతనికి అపారమైన బలాన్ని ఇచ్చే వరాలిచ్చాడు. శివుని కోసం కూడా తపస్సు చేసి అతికాల శివభక్తుడిగా నిలిచాడు. రావణుడు లంకను మాయాసురుని సహాయంతో నిర్మించాడు. ఇది బంగారంతో కళకళలాడే నగరం. రావణుని పరిపాలనలో ప్రజలు సుఖసంతోషాలతో ఉన్నారు. ఆ కాలంలో లంక అత్యంత సంపన్నమైన రాజధానిగా నిలిచింది. రావణుడు అద్భుతమైన శాస్త్రజ్ఞాని. ఆయుర్వేదంలో రావణ సంహిత అనే గ్రంథం రచించాడు. ఖగోళ శాస్త్రంలో కూడా మంచి పరిజ్ఞానం కలిగినవాడు. ఆయుర్వేద చికిత్సల్లో అతని జ్ఞానం అపారమైనది. రావణుడి రచనలు: శివ తాండవ స్తోత్రం, శివుడిపై అత్యంత శక్తివంతమైన శ్లోకం. రావణ సంహిత ఇందులోని అంశాలు జ్యోతిష్యం, ఆయుర్వేదం, తంత్ర శాస్త్రాలపై గొప్ప గ్రంథం. ఇంద్రజాలం, మాయా శక్తుల గురించి వివరించిన గ్రంథం. అర్జునతంత్రం, యుద్ధ విద్యలపై ప్రత్యేకమైన శాస్త్రం. సామవేద సంగీతం, సంగీతంలో రావణుడు అత్యంత ప్రఖ్యాతి పొందినవాడు. ఆయన రాసిన గ్రంథాలు నేటికీ విలువైనవి. సీత అపహరణం రావణుడి గొప్పతనాన్ని మసకబార్చింది. కాని ఈ ఘటన వెనుక ఇంకో నిజం ఉంది. రావణుడు సీతమ్మను ఒక్కసారి కూడా తాకలేదు. అతను ధర్మాన్ని అతిక్రమించకుండా తన కోరికను నియంత్రించుకున్నాడు. రావణుడు రామచంద్రునితో మహాయుద్ధం చేశాడు. చివరికి బ్రహ్మాస్త్రానికి బలైపోయాడు. కాని మరణానికి ముందు రావణుడు రామునికి ధర్మాన్ని బోధించాడు. మరణించినప్పుడు కూడా రావణుడు ఓ గొప్ప రాజుగా, గౌరవింపదగ్గ శత్రువుగా నిలిచాడు. రావణుడు నిజంగా విలన్ అయ్యేవాడా? లేక అతను గొప్ప రాజు, శివభక్తుడు, కాని అతని అహంకారమే అతనికి శాపంగా మారిందా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. రామాయణం మనకు ఎంతో నేర్పిస్తుంది. రావణుడి కథ ఒక హెచ్చరిక. బలమైనవాడు అయినా అహంకారం, ఆగ్రహం మనిషిని పతనానికి దారితీస్తాయి. కాని మరోపక్క ఆయన ఒక మహాజ్ఞాని, శివభక్తుడు, గొప్ప రాజు.
రావణుడి కథలోని మంచి, చెడుల్ని సమతుల్యంగా అర్థం చేసుకోవాలి. రావణుడు నిజంగా రాక్షసుడా, లేక అహంకారం వల్ల పతనమైన ఒక మహావిజ్ఞాని, గొప్ప రచయిత? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీకు ఈ కథ ఆసక్తిగా అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. రావణుడు రామునికి చెప్పిన ఉపదేశాన్ని రావణ నీతి అని కూడా అంటారు. ఇది రావణుడు రాముడికి తన అంతిమ క్షణాల్లో ఇచ్చిన విలువైన ఉపదేశం. రావణుడు రామచంద్రుడితో చెప్పిన ముఖ్యమైన విషయానికి కాలాన్ని వృధా చేయొద్దని, తాను సాధించగలిగిన చాలా పనులను ఆలస్యం చేసి చివరకు అసాధ్యమైన పరిస్థితిలో పడిపోయానని చెప్పాడు. దురహంకారం నాశనానికి దారి తీస్తుంది. తాను మహాజ్ఞాని, శక్తివంతుడిని అయినా కూడా గర్వం తనను నాశనానికి దారితీసిందని చెప్పాడు. విజయం సాధించినప్పుడు మర్యాదగా ఉండాలని సూచించాడు. అధర్మం ఎంతటి శక్తివంతమైనా చివరికి ధర్మమే నెగ్గుతుందని రావణుడు అంగీకరించాడు. రావణుడు రాముడిని చూస్తూ అతనికి ధర్మ రాజ్యంలో సుభిక్షత కలగాలని ఆశీర్వదించాడు. జీవితంలో ఏదైనా మంచి పని చేయాలనుకుంటే వెంటనే చేసేయాలి, ఆలస్యం చేస్తే అది జరగదు అని సూచించాడు. ఈ ఉపదేశం జీవితంలో చాలా విలువైన సందేశాలను అందిస్తుంది. గర్వం, అధిక అహంకారం, ఆలస్యాన్ని నివారించమని రావణుడు చెప్పిన మాటలు మనందరికీ ఉపయోగపడతాయి.
Please subscribe our channel.